ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను మెయిన్ వెర్బ్గా ఉపయోగించి నెగటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. హ్యాజ్ అంటే ప్రజెంట్ పొజిషన్, పొసిషన్ కలిగి ఉండుట అనర్థము. ప్రస్తుతం ఒక వ్యక్తి కలిగి లేని దానిని గురించి వివరించి చెప్పుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, ఇక్కడ హ్యాజ్ మెయిన్ వెర్బ్గా వస్తుంది, plus no plus noun. Noun అంటే నామవాచకము. సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయి అంటే he, she, it, Rama, Sita ఇలాంటివి సబ్జెక్టు ప్రొనౌన్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ అనే మెయిన్ వెర్బ్ వస్తుందన్నమాట. సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, హ్యాజ్ అంటే సహాయక క్రియ అని అర్థం తెలుగులో, plus no plus noun. Noun అంటే నామవాచకము, పేర్లను తెలియజేసేది. బుక్ పుస్తకము. ఈ నౌన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే బుక్ పుస్తకము, బైక్ బైక్, అట్లాగే cycle cycle, car car, helmet helmet, ఇలాంటివి నౌన్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. He has no mobile, అతను మొబైల్ను కలిగి ఉండలేదు. She has no brother, ఆమె ఒక సోదరుని కలిగి ఉండలేదు. It has no food, అది లేక ఇది ఆహారమును కలిగి ఉండలేదు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన వాక్యాలను ఎలా చెప్పాలి, ఎలా రాయాలి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఇక్కడ ఒక నోటు ఉంది. He, she, it, Rama, సీతాలు సబ్జెక్టుగా వచ్చినప్పుడు హ్యాజ్ మెయిన్ వెర్బ్గా వస్తుంది. Thank you for watching this video.